శ్రీకాళహస్తిలో జరిగిన భూ కుంభకోణాలపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తిని పర్యాటక హబ్గా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం నూట పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేసిందని, శ్రీకాళహస్తి అభివృద్ధి చేసే దిశగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి పనిచేస్తున్నట్లు కోలా ఆనంద్ చెప్పారు. గత వైసీపీ పాలనలో జరిగిన దోపిడీలపై విచారణ జరిపించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబుని కోరినట్లు కోలా ఆనంద్ తెలిపారు.
గతం చేసిన తప్పులు, గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు, మరి వాళ్ళు దోపిడీ కావచ్చు, రౌడీయిజం కావచ్చు, గూడాయిజం కావచ్చు, ఎక్కడ చూసినా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. మీ ముందే వచ్చారు, కంప్లైంట్ ఇస్తున్నారు నాకు. మీ ముందే జరిగిన అవినీతి ఈరోజు ఒక పత్రికలో కూడా, మా ప్రముఖ పత్రికలో కూడా రావడం జరిగింది. డీకేటీ భూమి అసలు డీకేటీ లేకుండా గవర్నమెంట్ భూమిని మూడు కోట్లకు అమ్మేశారు. ఏమే అంటే ఈ దుర్మార్గాలన్నీ కూడా గతంలో జరిగినాయి. ఇప్పుడు అలాంటి దుర్మార్గాలు ఈరోజు లేవు. మరి ఈరోజు మనకు తెలుసు గోపాలకృష్ణారెడ్డి గారు ఎంత పెద్ద నాయకులు, ఏ స్థాయిలో ఉన్నారు, గంగు సుబ్రహ్మణ్య ఎంత పెద్ద నాయకులు, ఏ స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా వారి యొక్క అమ్మగారి నాన్నగారు తిమ్మారెడ్డి గారు, వారు కూడా పెద్ద కుటుంబము. మరి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి సుధీర్ రెడ్డి గారు. దృష్టికి తీసుకొని వద్దాం. అన్నీ కూడా కాళహస్తి నియోజకవర్గం పవిత్ర పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రంలో ఇలాంటివి కూడా తావేయకుండా, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం ఇది.